ఉందంట. ఒరే సాగలవాడు మా ఇంటికాడ బట్టలు ఉతుకుతేనే కానీ నీకు బట్టలు ఉతుకుతేనే కానీ నీకు ఒక పూట గడవదు.
ఏమని? ఓయ్. ఆహా. ఆ.
అలాంటి మా అక్క పుట్టలో తొక్కు వెళ్ళిపోతావా?
ఆహా.
అలాగ నోటికొచ్చి తిరుగుతుందంట మంగాస్తల్లి.
ఆ.
ఒరే మంగా, నీవు అలా తిరుగుకుంటున్నావు, నీ భర్త అక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా?
ఓయ్. ఆహా. ఆహా.
రాకాసులు తెచ్చేడు రాడు చేసేడే
అవునా?
మంగా, నీకోసం రాడు నిన్ను ఏలాడే రాడు చేసాడు నీకోసం రాడు.
ఓయ్. రాగాలిని నీకోసం రాడు నిన్ను ఏలడా,
నీ భర్త ఇంకా నీ కోసం రాడు, నిన్ను ఏలడన్నాడు అనగానే మంగా తెలుగమ్మ, అయ్యో నాకు పాములు విడవాను కూరరి కిందరా
ఆ నిన్ను ఏలడు. ఆహా. ఆ. అవునా? ఓయ్.
ఏకేకే పడ్డదరా ఎడా సాగిందిరా.
నాకు పాపను కోరడిగిందో ఎక్కెక్కి రావంగా.
నొక్కలు మంగాతల్లి గొల్లు గొల్లు ఏడుస్తున్నమ్మా.
ఆహా.
మంగాతల్లి పుట్టింది పెరిగింది కానీ అంటే తండ్రి గారి గది ఎలా ఉంటుందో ఇప్పుడు ఎప్పుడు చూడలేదట.
ఆహా. ఆ.
తండ్రి గారి గది ఎలా ఉంటుందో తండ్రి గారి గదిలోకి వెళ్ళి మంగా తల్లి నాయన మంచం పట్టు మంచం మీద పడుకుని నాయన మంగా తల్లి అది తెప్పలో మంగమ్మ తిరిగిపోయింది.
అప్పటికి తెలియదండి. ఆహా. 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 అవునా?
గొల్లు గొల్లు మంగా ఏడుస్తున్నది,
తప్పారమంగమ్మ తెలిపోయింది పని పలాడుతుందా.
గొల్లు గొల్లు మంగాయు మంగాతలు ఏడుస్తుందట.
ఆహా.
మంగాతలు ఇంటికి రాలేదని ఇండియా దేవి రాష్ట్ర వడలని తిరిగి వచ్చిందట.
ఆహా.
మంగాతలు ఏడు పంటండి ఒక ఏనా రాగం కింద ఉంటదట, ఎంతో చక్కగా ఉందట.
ఆహా. ఆహా.
పరుగు పరుగులెళ్ళి మంగాతలు చేపట్టుకుని మంగరాజు నిన్ను ఎవరా కొట్టేరమ్మా, ఎవరు తిట్టారు
ఆహా. ఆహా. ఓయ్. అవునా?
కూతురా, నువ్వెందుకేనా తల్లి ఏడుస్తున్నావా?
ఓయ్. ఎవరగొట్టేరమ్మా ఎవరో తిండిరు ఎందుకేనా తల్లి ఏడుతున్నావా?
అమ్మా, నా భర్తగా మీద జాచి కలిగింది, మీరు సాగుంటే సారు చీరి పెట్టమ్మా, లేకపోతే కొట్టుకాడికి వెళ్ళి పసుపు బొమ్మ తెచ్చియ్యి, అదే నాకు 10 లక్షలు అనుకున్న భర్తతో నేను కాపురం చేసుకుంటానే అమ్మా అంది.
ఓయ్. ఆహా. ఆసారి చీరి పెట్టు. ఆ. ఆ. ఆహా.
ఇండియా దేవికి ఒక్కసారి బుర్ర గిర్రమని తిరిగిందంట.
ఆహా.
అరే నా కూతురు పుట్టింది పెరిగింది, ఇప్పుడు నా మాట ఎదురు చెప్పదే, ఏంటింత మాట అన్నది.
ఆహా. ఆ.
అలా దారి కౌరంపింది. అలా దారి కచేరి కట్టేసి ఇంటికి వచ్చాడు.
ఆహా. ఆహా.
ఇండియాదేవి పిలిచిన కారణం ఏంటన్నారు?
ఆహా.
అమ్మ మంగరాజు, నీ ఎవరా కొట్టారమ్మా, ఎవరు తిట్టారు, ఎందుకేనా తల్లి అలాగొన్నావు, ఎవరు తిట్టారు?
ఓహే. అవునా? ఎవరో కొట్టేరమ్మా ఎవరో తిట్టిరు ఎందుకేనా తల్లి ఎలాగొన్నావా?
నాన్నగారు ఎవరు కొట్టడానికి, ఎవరు తిట్టడానికి?
ఓయ్. ఎవరద్దుడు నాన్నగారు? ఎవరద్దు నాన్నగారు?
నా భర్త మీద ఒక జాతి కలిగింది, నాకు సారీ చీర పెడతాదని 10,000 నా భర్తతో కాపురం చేసుకుంటున్నాడు.
ఆహా. ఆహా.
కూతురా మంగరాజు, ఎన్నాళ్ళ దాకా ఒక్కడే కొడుకు అనుకున్నాను, ఇవాళ చిత్ర కొడుకు అనుకుని నా పెద్దోడు పెద్ద కొడుకు పెద్ద.
ఓయ్. ఓయ్. ఆహా. ఆహా.